నమస్కారం అండి. మనం ఇప్పుడు విజి ప్రసాద్ గారు రాసిన కనువిప్పు అనే కథను విందామా? ఉదయం ఏడు గంటలైంది. సరోజిని వంటింట్లో హడావిడి పడుతోంది. కొడుకు కోడలు తొమ్మిది అయ్యేసరికి ఉద్యోగాలకు వెళతారు. ఇద్దరూ కాఫీ తాగుతూ టీవీలో వార్తలు చూస్తున్నారు. పొద్దున వెళ్ళిన కోడలు సునీత రాత్రి ఏడు దాటితే కానీ రాదు. చిట్ ఫండ్ ఆఫీసులో ఉద్యోగం. మూడు బస్సులు మారి రావాలి. అందుకే ఇంట్లో పనులన్నీ సరోజినే చూసుకుంటుంది. బయట ట్యాక్సీ ఆగిన చప్పుడుకి ముగ్గురూ గేటు వంక చూశారు. చేతిలో ఓ ఎయిర్ బ్యాగ్తో ట్యాక్సీ దిగిన నీలిమని చూసి ఆశ్చర్యపోయారు. పెళ్ళైన ఈ రెండేళ్లలో ఎప్పుడూ ఒంటరిగా రాలేదు, భర్త రాజీవ్తో కలిసి రావడం తప్ప. Hi Neelu, what a surprise! అన్నయ్య గారేరి? మొదట సునీత పలకరించింది ఆడపడుచుని. ఫోన్ చేస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణి కదా నీలు, ఒక్కత్తివే వస్తున్నావని రింగ్ చేయాల్సింది కనీసం. నీలు అన్నయ్య గోపాలం పలకరింపుగా అన్నాడు. ఏమిటి నీలు, రాజీవ్ రాలేదా? ఒక్కతివే వచ్చావు? మీ అత్తగారు మామగారు అంతా బాగున్నారా? సరోజిని పలకరించింది కూతుర్ని. ఏ, నేనొక్కదాన్ని రాలేనా, రాకూడదా? నేనేం అమెరికా నుంచి రాలేదుగా, ముంబై నుండేగా వచ్చాను విసురుగా జవాబిచ్చింది నీలిమ టీపాయ్ మీదున్న పేపర్ చేతిలోకి తీసుకుని చూస్తూ. సరే, సాయంత్రం మాట్లాడదాం, స్నానం చేసి రిలాక్స్ అవు నీలు, ఆఫీస్కి వెళ్ళొస్తాం చెప్పి గోపాలం సునీత తయారై వెళ్ళిపోయారు. సరోజిని మిగిలిన పనులన్నీ చక్కబెట్టొచ్చేసరికి నీలిమ స్నానం చేసి వచ్చింది. కూతురికి టిఫిన్ పెట్టి డైనింగ్ టేబుల్ మీద పక్కనే కూర్చుని అడిగింది లాలనగా సరోజిని, ఏమిటమ్మా ఏదో మూడీగా ఉన్నావు, విషయం ఏమిటి? మమ్మీ, రాజీవ్ ధోరణి నాకేం నచ్చటం లేదు. అసలు నా గురించి తనేమనుకుంటున్నాడు? నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉందనా లేదనా? అన్నీ తనిష్టమే. ఉద్యోగం చేస్తానంటే తన పేరెంట్స్ పెద్దవాళ్ళు, వాళ్ళని కనిపెట్టి ఉండాలి, కుదరదు అన్నాడు. తనకు యుఎస్లో మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. నేనెంత చెప్పినా వినకుండా వదులుకున్నాడు. మనం వేరే ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోదామంటే కుదరదు, వాళ్ళ పేరెంట్స్ని అతిథి అభ్యాగతుల్ని చూస్తూ అక్కడే ఉండాలి అన్నాడు. అసలు మేము ఒక్కళ్ళమే ఎందుకు చూడాలి మమ్మీ, మా మరిదున్నాడుగా, వాళ్ళు దర్జాగా సింగపూర్లో ఉన్నారు. ఈ బాధ్యతలన్నీ మా నెత్తి మీద వేసుకుని మేము చూడాలి. వాళ్ళు హాయిగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్ళయి రెండేళ్ళయింది, ఓ సరదా లేదు పాడు లేదు. ఆ పెద్దవాళ్ళను చూసుకుంటూ కొంపలో పడుండాలి. నా మాట ఒక్కటీ వినడు, అన్నీ నేనే వినాలి. తను చెప్పినట్టే నేను నడుచుకోవాలి. ఆఖరికి పిల్లల్ని కనే విషయంలో కూడా నాకు స్వతంత్రం లేదు.
నేనప్పుడే వద్దంటే వినడు. ఆ ముసలాళ్ల కోసం అర్జెంటుగా నేను పిల్లల్ని కనేయాలి. ఇక్కడ ఓ ప్రైవేట్ ఫర్మ్లో జాబ్కి అప్లై చేశాను. ఇంటర్వ్యూకి రేపు అటెండ్ అవ్వాలి. సెలెక్ట్ అయితే ఇక్కడే ఉండిపోతాను స్థిరంగా చెప్పింది నీలిమ. నీలు, ఇవన్నీ నువ్వు ఊహిస్తున్నంత పెద్ద సమస్యలు కావమ్మా. రాజీవ్ నిన్ను కావాలని కోరి పెళ్లి చేసుకున్నాడు. నిన్ను కష్టపెట్టే రకం కాదు. భార్యాభర్తలు ఇరువురు ఒకరి మాట ఒకరు మన్నించుకోవడమేనమ్మా దాంపత్య ధర్మం. వాళ్ళు ఆస్తిపరులు, అతనికి మంచి జాబ్ ఉంది. నువ్వు కష్టపడి సంపాదించడం అతనికి ఇష్టం లేదేమో, అది ఆలోచించు. అయినా నీ అత్తమామలు పెద్దవాళ్ళు, చిన్న కొడుకు కోడలు దూరంగా ఉన్నారు. ఇక మీరు చూడకపోతే వాళ్ళని ఎవరు చూస్తారు? నువ్వు సమస్యకి మరోవైపు నుంచి కూడా ఆలోచించు. సరే మమ్మీ, నీ అల్లుడు చాలా గొప్పవాడు, నా మీద గొప్ప అండర్స్టాండింగ్ ఉన్నవాడు. అదేగా నువ్వు చెప్పేది? అందుకే అంటారు ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని. అది కాదు నీలు, కూతురువి నీకన్నా నాకు అల్లుడు ఎందుకు ఎక్కువ అవుతాడు చెప్పింది శాంతంగా సరోజిని. లేకపోతే ఏమిటి మమ్మీ, తన పేరెంట్స్ని కనిపెట్టుకుని ఇంట్లో పడి ఉండటానికి, అతిథులకు సేవ చేయటానికి ఎంబీఏ విత్ కంప్యూటర్స్ చేసిన నేనే కావాలా? ఏదో సాధారణ చదువున్న ఏ పేదింటి ఆడపిల్లనో చూసుకోలేకపోయాడా? నా ఆదర్శాలు ఆలోచనలు అన్నీ తనకు తెలియవా? ముందు ఎలాగోలా నన్ను తన దాన్ని చేసుకుంటే ఆ తర్వాత చచ్చినట్టు పడుంటారు అనుకున్నాడు. మగాళ్ల బుద్ధులు ఇలాగే ఉంటాయి చెప్పింది నీలిమ. నువ్వు బాగా చదువుకున్నదానివి, స్వతంత్ర భావాలు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన దానివి, అన్నీ నిజమేనమ్మా. అతనికి ఇవన్నీ నచ్చే మన స్టేటస్ తక్కువని కూడా ఆలోచించకుండా నిన్ను చేసుకున్నాడు. నీ వ్యక్తిత్వాన్ని అతడు గౌరవించటం లేదని ఎందుకు అనుకుంటావు? నీకేం తక్కువ చేశాడు? మళ్ళీ మొదటికొస్తావేంటి మమ్మీ? స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని వాదించే నేను కష్టపడి ఇంత చదువు చదువుకుని మీలాగే ఇంట్లో కూర్చోలేను. ఆ విషయం నేనెంత వాదించినా అతను అర్థం చేసుకోడు. తల్లివి నువ్వే అర్థం చేసుకోలేకపోతే అతడెంతలే, కొంచెం బాధగా చెప్పింది నీలిమ. ఏది ఏమైనా నీలు, ఇవన్నీ భర్తని కాపురాన్ని కాదనుకుని వచ్చేంత పెద్ద సమస్యలని నేను అనుకోను. అతడికి ఎలాగోలా నచ్చ చెప్పవచ్చు, ఆలోచించుకో.
తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులగుట తథ్యము సుమ్మి అన్న నానుడిలో ఎంతో అర్థం ఉంది. ఏ సమస్యనైనా నీ స్థానంలో నువ్వు నిలదొక్కుని పోరాడాలి గాని ఇలా పారిపోయి రావడం పిరికితనం, చేతగానితనమే అవుతుంది నీలు. నువ్వు రావడం నాకు ఇష్టం లేక అంటున్నాను అనుకోకు. పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్ల పుట్టింటికొస్తే తల్లిదండ్రులు ఆనందిస్తారు. కానీ ఈ విధంగా మాత్రం కాదు. తల్లిగా నాకు తోచింది నేను చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ లోపలకు వెళ్ళిపోయింది సరోజిని పంపునీళ్లు పట్టాలంటూ. తల్లి వెనకే లోపలికెళ్ళి విసురుగా చెప్పింది నీలిమ. మమ్మీ, మీకు నేనేమీ భారం కాబోవడం లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడగలను. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరతాను. అంతేగాని నేనిప్పుడే రాజీవ్ దగ్గరికి మాత్రం వెళ్ళను. నా విలువేంటో అతనికి అర్థమయ్యేదాకా. నీలిమ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యింది. రోజు ఆఫీస్కు వెళ్ళొస్తోంది. తను వచ్చిన వారం రోజులకి రాజీవ్ నుండి ఫోన్ వచ్చింది. నీలిమ మాట్లాడనంది. గోపాలం సరోజినీలే మాట్లాడటానికి ప్రయత్నిస్తే అతను ఫోన్ పెట్టేశాడు. తల్లి ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న గోపాలం బాధపడటం తప్ప ఏం చేయలేకపోయాడు. నీలిమ మొండితనం తెలిసిందే కావటానా ఇక ఎవ్వరూ ఆ విషయం మాట్లాడడం మానేశారు. ముగ్గురు కామ్గా ఆఫీసులకు వెళ్తున్నారు. సరోజిని మనసులో మదనపడసాగింది, ఈ పరిస్థితి ఎక్కడిదాకా పోతుందోనని. ఒక్కొక్కసారి బాధపడుతుంటుంది ఆమె తల్లి మనసు. నీలుని ఇంతదాకా చదివించకుండా ఉన్నా బాగుండేదేమోనని మళ్ళీ తనను తనే సమాధానపరుచుకుంటుంది. ఛ, ఏమిటి ఇలా ఆలోచిస్తున్నాను? నీలు తెలివైంది, అందుకే బాగా చదువొచ్చింది. అది చదువుకోలేకపోతే తనేం చేయగలిగేది? మొదటి నుండి అది మెరిట్ స్టూడెంటు. పది రోజుల తర్వాత రాజీవ్ వచ్చాడు. తనతోనే ఆఫీస్కెళ్ళి మాట్లాడతానన్నాడు. సరోజిని ఏమీ మాట్లాడలేదు. సాయంత్రం ఒక్కతే వచ్చిన నీలిమని అడిగిందామె, ఏమన్నాడు నీలు? నిన్ను తీసుకువెళ్తానన్నాడా? ఏం మాట్లాడాడు నీతో? ఏంటి మమ్మీ, తనేమన్నా నన్ను వెళ్ళగొట్టాడా మళ్ళీ వచ్చి తీసుకెళ్ళడానికి? లేక నేనేమన్నా తప్పు చేసి తనతో చివాట్లు తినొచ్చానా? క్షమించండి శ్రీవారు అని క్షమాపణ వేడుకుని తనతో వెర్రి గొర్రెలా వెళ్ళడానికి? నాకు పరిస్థితులను అర్థం చేసుకుని మసలుకోవడం చేతకాదని ఓ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళ అక్కా బావ దుబాయ్ నుంచి వచ్చారట, నన్ను రమ్మన్నాడు. రానని చెప్పాను. చాలా నీ యాంగ్జైటీ తీరిందా చెప్పి లోపలకు వెళ్ళింది డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి నీలిమ.
నీలిమ మాటలతో అంతరంగంలో ఆందోళన పేరుకుపోతుంటే ఎదురుగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకు నమస్కారం చేస్తూ అనుకుంది సరోజిని, భగవాన్, దీని కాపురాన్ని నువ్వే నిలబెట్టాలి. నేనేం చెప్పినా అర్థం చేసుకోదు. నీలిమ వచ్చి ఆరు నెలలు దాటుతోంది. ఏమన్నా మాట్లాడితే ఎక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి వెళ్ళిపోతుందోననే భయంతో సరోజిని కానీ కొడుకు కోడలు కానీ ఆ విషయమే ఎత్తడం మానేశారు. సునీతతో కూడా గట్టిగా చెప్పాడు గోపాలం, నీలు ఫ్యామిలీ గురించి ఆమెతో ఏమీ మాట్లాడొద్దని. ఇరుగు పొరుగు మాత్రం నీలిమ గురించి ఆరాధిస్తూనే ఉన్నారు. వాళ్లకు సమాధానం చెప్పలేక సరోజిని గుడికి వెళ్ళడం కూడా మానేసింది. అందరికీ ఏవో సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ ప్రతి వాళ్ళు అవతలి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవాలనే చూస్తారు. పొరుగింటి పుల్లకూరలా పొరుగింటి సమస్య కూడా రుచిగా చెవికి ఇంపుగా తోస్తుందేమో. నీలు, నీ కాలేజ్ ఫ్రెండు సుమన కనిపించింది ఈరోజు మార్కెట్లో. వాళ్ళ ఆయనకి ఈ మధ్యే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందిట. నువ్విక్కడే ఉన్నావని చెప్తే చాలా సంతోషించింది. నిన్ను రమ్మని చెప్పి అడ్రస్ కూడా ఇచ్చింది. రాత్రికి మళ్ళీ నీకు ఫోన్ చేస్తానంది. బాగా చిక్కింది నీలు, ఎంతో బాగుండే పిల్ల, ఎలా అయిపోయిందో. రేపు సండే కదా, వెళ్ళిరా పోనీ ఒకసారి చెప్పింది సరోజిని అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి టీవీ చూస్తూ కాఫీ తాగుతున్న నీలిమతో. అవునా మమ్మీ, దాన్ని చూసి రెండేళ్ళయింది. మ్యారేజ్ అయ్యాక తనతో కాంటాక్ట్స్ లేవు. రేపెళ్ళొస్తాలే, నాకు చాలా బోరుగా ఉంది చెప్పింది సంతోషంగా నీలిమ. కూతురు మొహంలో ఈ కాస్తపాటి సంతోషాన్ని ఈ ఆరు నెలల్లో ఇంతవరకు చూడలేదు అనుకుంది సరోజిని తల్లి మనసు. అవును మరి, హాయిగా భర్తతో కాపురం చేసుకోవాల్సిన ఈ చిన్న వయసులో ఈ పంతాలు పట్టింపులతో ఇలా ఒంటరిగా ఉండడం ఎంత బాధాకరం అన్నట్టే రాత్రి నీలిమకి ఫోన్ చేసింది సుమన. మర్నాడు తప్పకుండా రమ్మని. నీలిమ మర్నాడు ఉదయం సుమన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. ఎక్కువ కష్టపడకుండానే దొరికింది అడ్రస్సు. ఇద్దరూ కాలేజీ డేసు, ఆ ఎంజాయ్మెంట్సు అన్నీ గుర్తు చేసుకుని ఆనందించారు. నీలిమ రాజీవ్కు దూరంగా ఇక్కడున్న కారణాలు వివరిస్తుంటే సుమన పెదవుల మీద ఒక భావాతీతమైన చిరునవ్వు కదలాడింది. సుమన పెళ్లినాడు చూసిందే సుమన భర్త శరత్ నీలిమ. ఆ తర్వాత ఇంతవరకు చూడలేదు. వాళ్ళ మ్యారేజీ క్యాసెట్ పెట్టి చూపించింది సుమన. అలా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేశారిద్దరు. నీలు, ఈరోజు ఉండిపోవే, శరత్ ఈరోజు రాడు, ఏదో మూడు రోజులు ఆఫీస్ పని మీద విజయవాడ వెళ్తున్నాడు, ఎల్లుండి గాని రాడు చెప్పింది సుమన. అవును, ఎలా ఉందే నీ కాపురం? నువ్వేంటి ఇంత చిక్కిపోయావు? డైటింగా దిగులా, లేదు హెల్త్ ప్రాబ్లమా? మమ్మీ కూడా చాలా అనుకుంది నీ గురించి అడిగింది ఆరాగా సుమనని పరిశీలనగా చూస్తూ నీలిమ.
ఇంతకీ ఈరోజు ఉంటున్నావా లేదా అది చెప్పు అడిగింది సుమన. ఆ ఉంటానే బాబు, నీ కబుర్లు చెబుతావా లేదా? నిన్ను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. నువ్వు సుఖంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా నాకైతే అనిపించటం లేదు నిన్ను చూస్తుంటే. అవును, పొద్దున నువ్వు స్నానం చేసి టవల్ చుట్టుకొస్తుంటే చూశాను. మెడ మీద ఆ మచ్చలేంటి సుమన? పుట్టుమచ్చల్లా మాత్రం ఖచ్చితంగా లేవు. నా దగ్గర దాచాలని చూడకు, సుమనని పరిశీలనగా చూస్తూ చెప్పింది నీలిమ. సుమన ముఖంలో నీలినీడలు. నీలు, నీ అనుమానం నిజమే. ఇవే కాదు, తన పైశాచిక శృంగారానికి ఇంకా చాలా సాక్ష్యాలున్నాయి నా ఒంటి మీద. అవన్నీ చూసి నువ్వు భరించలేవు అంటూ పైట తప్పించి చూపించింది సుమన. My God, అంటే నీ భర్త శరత్తు? అర్ధోక్తితో ఆగిపోయిన నీలుని చూస్తూ కంటిన్యూ చేసింది సుమన. అవును, శాడిస్టు. నాకు ఏ విషయంలోనూ దేనికి లోటు చేయని తను ఒక్క ఆ విషయంలోనే పశువులా ఎందుకు బిహేవ్ చేస్తాడో అర్థం కాదు. మాంసం తప్ప పులికి రుచించనట్టు నా కన్నీళ్లు రక్తం కళ్ళజూస్తే గాని తనకు తృప్తి ఉండదు. బాధతో నేను విలవిల్లాడితే అతడికి అంత తృప్తి. అది ఒక తాత్కాలిక ఉన్మాదం. మరుసటి రోజు ఈ మనిషే నా రాత్రి నన్ను ఇంత హింసించింది అనిపించేటట్టు బిహేవ్ చేస్తాడు. ఇంకెప్పుడూ ఇలా బాధ పెట్టను అంటాడు. కానీ రాత్రికి మళ్ళీ మామూలే. మన చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు కాశీ మజిలీ కథల్లో చెప్పేవారు, రాణిగారినో రాజుగారినో రాత్రిపూట రాక్షసుడో పిశాచమో ఆవహిస్తుందని. ఈ విషయం గురించి నా వాళ్ళ దగ్గర తన వాళ్ళ దగ్గర కానీ బయటపెడితే ఆత్మహత్య చేసుకుంటానన్నాడు. నా అత్తమామలకు అతడొక మంచి కొడుకు. నా వాళ్ళ దృష్టిలో నా పూజ కొద్దీ దొరికిన పురుషుడు. మా వాళ్ళకి తెలియజేయాలని నేను అనుకోను. నా పెళ్లి కోసం మా నాన్న చేసిన అప్పులే ఇంకా తీరలేదు. పైపెచ్చు ఇంకో కూతురుంది పెళ్లికి. ఈ పరిస్థితులకే బీపీతో బాధపడుతున్న మా నాన్న నా కాపురం గురించి తెలిస్తే అస్సలు తట్టుకోలేడు. నేను సుఖంగా కాపురం చేసుకుంటున్నానన్న భ్రమతో ఆనందంగా ఉన్నారు. దాన్ని తుడిచివేయలేను. అందుకని నువ్వు ఈ నరకంలో ఎన్నాళ్ళుండగలవు సుమనా? నువ్వు చదువుకున్న దానివి, అతన్ని ఎలాగోలా ఒప్పించి సైక్రియాటిస్టుకు చూపించు. అదొక మానసిక రుగ్మత. అసలు ఇన్నాళ్ళు ఇలా ఎందుకు నిర్లక్ష్యం చేసావు? ఈ పాటికి అతనికి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది, ఆవేశంగా చెప్పింది నీలిమ. అది అయింది నీలు. అతడు మంచి మూడ్లో ఉండగా ఎన్నోసార్లు చెప్పి చూశాను. నాకే ప్రాబ్లం లేదంటాడు. సైకియాట్రిస్ట్ను కలవడానికి ఇష్టపడటం లేదు. పైగా అదంతా శృంగారంలో ఓ భాగమేనంటాడు, బాధగా చెప్పింది సుమన. ఓ గాడ్, ఈ విధంగా కట్టుకున్న భార్యను హింసించటం శృంగారమే అయితే జీవితంలో ఏ కన్నెపిల్ల పెళ్లి పేరెత్తకుండా బతికుంటే బలుసాకు తినవచ్చని హాయిగా ఉద్యోగం చేసుకు బతుకుతుంది. మహానుభావా అని చెప్పాల్సింది సుమన నీ పతిదేవుడితో, వ్యంగ్యంగా అంది నీలిమ.
సుమన, నేనైతే అలాంటి మొగుడితో కాపురం చస్తే చెయ్యను. ప్రతి ఆడపిల్ల పెళ్లి కాకముందు వైవాహిక జీవితాన్ని కలల్లో ఊహించుకుంటుంది. ఇటువంటి జీవితాన్ని శిక్షలా భరించే కన్నా ఆత్మహత్య చేసుకోవడమో లేక నాకస్సలు పెళ్లి కాలేదనుకుని ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల నీడలో బతకడమో ఉత్తమం నా దృష్టిలో చెప్పింది నీలిమ. నీలు, ఆడపిల్లని కన్న ఏ తల్లిదండ్రులైనా వియ్యాల వారి అడుగులకు మడుగులొత్తుతూ వారి గొంతెమ్మ కోరికలు తీర్చి అప్పు చేసైనా అమ్మాయిని చీరాసారెలతో అత్తవారింటికి ఎందుకు పంపుతారు? ఉత్తరోత్తర వారి నుండి తమ కూతురు ఏ విధమైన ఆరళ్లు సాధింపులు ఎదుర్కోకుండా భర్తతో సుఖంగా కాపురం చేసుకోవాలనే కదా. మా నాన్న కూడా అలాగే తన శక్తికి మించి ఘనంగానే నన్ను అత్తవారింటికి పంపి నిశ్చింతగా గాలి పీల్చుకున్నాడు. ఇప్పుడు నేను గోడకు కొట్టిన బంతిలా కాపురం వదిలి నా పరిస్థితి ఇది అని చెప్పి వారి దగ్గర చేరితే భరించగలరా? చెప్పు నీలు, ఆవేదనగా అడిగింది సుమన. ఇలా వాడి అలా అవతల పారేసే వస్తువులకు కూడా ఐఎస్ఐ మార్కులు, క్వాలిటీ కంట్రోల్ బోర్డులు. జీవితాంతం కలిసి బ్రతకవలసిన జీవిత భాగస్వామిని ఎన్నుకునేందుకు పది నిమిషాల పెళ్లి చూపులు చాలనే మన సంప్రదాయాలను అనాలి. సుమన, చేసుకోబోయే వ్యక్తి అలవాట్లేమిటి, అతడి గుణగణాలేమిటి, అతడి మెంటాలిటీ ఏమిటి, ఏమీ తెలుసుకోనక్కర్లేదా? రోజులు మారాయి. ఇప్పటి ఆడపిల్ల అంత గుడ్డిగా తాళి కట్టించుకోవడం లేదు. కనీసం ఒక్క గంట అతడితో ఏకాంతంగా నిన్ను మాట్లాడనిచ్చారా? ఆవేశంగా అడిగింది నీలిమ. ఆ అవకాశం ఉంటే మాత్రం అతడి హాబీసు, అతడి మెంటాలిటీ, టెంపర్మెంటు ఇవి తప్ప చేసుకోబోయే మగాళ్ళలోని ఇటువంటి నైజాన్ని ఎలా తెలుసుకోగలం? అయినా వంద మందిలో ఒక్కరికి కూడా ఇటువంటి ప్రారబ్ధం పట్టదు నీలు. అందుచేత ఇదంతా నా తలరాతగా భావించి భరిస్తాను. అంతకంటే చేయగలిగిందేముంది? చెప్పింది సుమన కాఫీకి పాలు స్టవ్ మీద పెడుతూ. నా పాయింట్ నీకు అర్థం కాలేదు సుమన. కనీసం నువ్వైనా కొంచెం ధైర్యంగా అతడితో అన్ని విషయాలు మాట్లాడి ఉండవలసింది. మీ అన్నయ్యతో చెప్పినా ఒక్క గంట బయటికి వెళ్ళి ఏకాంతంగా గడిపితేనన్నా కొంతవరకు అతన్ని స్టడీ చేయగలిగేదానివి కదా. అతడి ఈ ప్రవర్తనని, అదే ఈ శాడిస్టిక్ మెంటాలిటీని నువ్వు తెలుసుకుని ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకునేదానివా? నిజం చెప్పు. సుమన భుజం మీద చేయివేసి లాలనగా అడిగింది నీలిమ.
రెండు కప్పుల్లో కాఫీ తీసుకొచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చుని చెప్పింది సుమన. ఎందుకు చేసుకుంటాను? ఖచ్చితంగా చేసుకుని ఉండేదాన్ని కాదు. కానీ అదే అతడి ఆ నైజం తెలుసుకోవడమే అసాధ్యం కదా అంటున్నాను. మా కుటుంబం గురించి నీకు తెలియందేముంది నీలు? నాన్నగారు ఎంత ఛాందసభావాలు కలవాడో నీకు తెలుసు కదా. అమ్మకి ఇంట్లో వాయిస్ లేదు. నాన్నగారు ఎంత చెబితే అంత. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు శరత్ వాళ్ళ బావగారు అన్నారు, ఇద్దరినీ ఏకాంతంగా మాట్లాడుకోనీయమని. నాన్నగారు ఒప్పుకోలేదు. అదేదో ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా అన్నారు. ఈ కాపురం వదిలేసి వెళ్ళిపోయినా నా కాళ్ల మీద నేను నిలబడగలను. కానీ దానితోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయా? దానివల్ల నా కాపురం వీధిన పట్టం తప్ప జరిగేదేముంది? నా పేరెంట్స్కి ఎంత వ్యధ కలిగిస్తుందో ఆ నిర్ణయం. అందుకని ఈ రాక్షసుడి చేతిలో ఇలా హింసలు భరిస్తూ ఎన్నాళ్ళు కాపురం చేస్తావు దినదిన గండంలాగా? తన దృష్టిలో తను చాలా మంచివాడు. నిన్ను పెడుతున్న హింస అతనికి ఏమైనా అర్థమవుతోందా? ఎలా అవుతుంది? అదంతా అతడి దృష్టిలో గ్రేట్ రొమాన్స్ కదా, హేళనగా కసిగా చెప్పింది నీలిమ. ప్రతి సమస్యకి ఎప్పుడో ఎక్కడో పరిష్కారం ఉంటుంది నీలు. లేకపోతే మనం కొంత ఓర్పు సంయమనం పాటించవలసి ఉంటుందంతే. అతన్ని ఎప్పటికైనా ఒప్పించి సైక్రియాటిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళగలనన్న నమ్మకం నాకుంది. నేనే ఒంటరిగా డాక్టర్ని కలిసి అన్నీ వివరించాను. అతడి పరోక్షంలో ట్రీట్మెంట్ కష్టమే కానీ నేను భరించే శక్తి కోల్పోయినప్పుడు అతడికి తెలియకుండా సెడేటివ్స్ ఇచ్చి నిద్రపుచ్చటం తప్ప వేరే దారి లేదని డాక్టర్ చెప్పాడు. అసలు తనది ఒక మానసిక రుగ్మత అన్న విషయం అతడు ఒప్పుకోడు, తెలుసుకోడు. తెలుసుకున్న నాడే చికిత్సకు ఒప్పుకుంటాడు. ఆ రోజు వస్తుందని, ఆ శుభరాత్రి నా జీవితంలో దగ్గరలోనే ఉందన్న విశ్వాసంతోనే రోజులు గడుపుతున్నాను నీలు. ఆ రోజు అక్కడే ఉండి సుమన గురించి తెలుసుకున్న నిజాలతో భారమైన హృదయంతో ఇంటికొచ్చింది నీలిమ. సుమన చెప్పిన విషయాలే మనసులో మెదులుతున్నాయి. తొలిరాత్రి అలసి నిద్రపోతున్న తన బుగ్గ మీద చురుక్కుమన్న బాధతో లేచి చూస్తే ఎర్రగా కాలుతున్న సిగరెట్ చేతిలో పట్టుకుని తన మీదకి వంగి తన ముఖంలోకి చూస్తున్న అతన్ని చూసి కెవ్వుమన్నది సుమన భయంతో. నిద్రలో నీ ముఖం ఎంత అందంగా ఉందో, రాత్రి ఇలా వేస్ట్గా కరిగిపోతోంది చూడు, నువ్వేమో గాఢ నిద్రలో ఉన్నావు, నిన్ను నిద్రలేపాలని నవ్వుతూ చెప్పాడు శరత్.
ఛీ, దుర్మార్గుడు! శోభనం పెళ్లి కూతుర్ని నిద్రలేపే తీరదే కసిగా అనుకుంది నీలిమ. ఆ రాత్రి నుండే మొదలన్నమాట వీడి శాడిజం. పూర్ సుమనా, తనను ఎంత సున్నితంగా ట్రీట్ చేస్తాడు రాజీవ్. ఎప్పుడైనా కించిత్ బాధ పెట్టాడా? ఎప్పుడూ నా మూడ్స్ ప్రకారమే నడుచుకున్నాడు. రొమాన్స్ విషయంలో ఎంత సున్నితంగా ఉంటాడు. ఎంత అదృష్టవంతురాలు తను. అలా ఎన్నోసార్లు అనుకుంది. ఆ అదృష్టాన్ని ఇప్పుడెందుకు దూరం చేసుకుంది? నిజంగా అతన్ని వదిలి రాదగ్గ సమస్యలేనా తనవి? సుమన కాపురంతో పోలిస్తే నేను అనుకున్న సమస్యలు నిజంగా సమస్యలేనా? కాదు కాదు, ఎంత మాత్రం కాదు. సుమనలో ఎంతో ఆత్మవిశ్వాసం, సహనం, భవిష్యత్తు పట్ల నమ్మకం ఉన్నాయి. అమ్మ నా గురించి ఎంత దిగులు పడుతుందో. నాన్నగారు మా చిన్నప్పుడే పోయినా తనను అన్నయ్యను చిన్నప్పటి నుంచి సాకి చదివించి ప్రయోజకుల్ని చేసి బాధ్యత నెరవేర్చానని తృప్తి పడుతున్న ఈ తరుణంలో రాజీవ్ని వదిలి తను ఇలా రావడం అమ్మకెంత మనస్తాపం కలిగించుంటుంది. సుమన తన పుట్టింటి వాళ్ల గురించి ఆలోచించి ఎంత సహనంగా అతడితో కాపురం నెట్టుకొస్తుందో చూశాక తనలో ఇలాంటి ఆలోచనలు చోటు చేసుకున్నాయి. నిజమే, సుమన అతడితో కాపురం వదిలేసి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది? కానీ ఆ తర్వాత తలెత్తే సమస్యలెన్ని? రాత్రి పన్నెండు గంటలు దాటింది. ఆలోచనలతో నిద్ర రావడం లేదు. సుమన అనుభవాలు, సమస్యల ముందు తనకున్న సమస్యలు, తను తీసుకున్న నిర్ణయాలు పెద్ద గీత ముందు చిన్న గీతలా తక్కువగా అనిపిస్తున్నాయి. తన బలహీనతను బలహీనతగా ఒప్పుకోక సుమనను హింసిస్తున్న శరత్ ముందు రాజీవ్ వామనుడి ముందు విష్ణుమూర్తిలా ఎంతో ఉన్నతంగా కనిపిస్తున్నాడు. రాజీవ్లో తను ఎత్తి చూపిన లోపాలు సిల్లీగా కనపడుతున్నాయి. అవును, తను అమ్మ చెప్పినట్లు సమస్యను ఒక కోణంలోంచే ఆలోచించింది. రాజీవ్ వైపు నుండి ఆలోచిస్తే తను అతడితో ఏకీభవించటమే సబబుగా అనిపిస్తోంది. ఈ వయసులో అన్నయ్య వదిన అమ్మని వదిలి వేరే వెళ్ళిపోతే అమ్మని చూసేదెవరు? వదిన అన్నయ్యను అలా శాసించలేదని మెచ్చుకున్న తను పెద్దవాళ్లైన రాజీవ్ పేరెంట్స్ని మనమే చూడాలా అని అడగటం ఎంత తప్పు? తనలో ఏదో అంతర్నేత్రం తెరుచుకుని రాజీవ్ పట్ల తను ఏర్పరచుకున్న అపోహలకి చీకటి తెర దించినట్టయింది. ఒక స్థిర నిశ్చయానికి వచ్చి హాయిగా నిద్రాదేవి ఒడిలో విశ్రమించింది నీలిమ. వారం రోజుల తర్వాత సడన్గా వచ్చిన రాజీవ్తో ప్రయాణమవుతున్న నీలిమను చూసి ఆశ్చర్యపోయారు సరోజిని, సునీత, గోపాలం. ఏమిటి బాబు ఇదంతా? నాలుగు రోజులుండి వెళ్ళండి. నీలు అస్సలు చెప్పనే లేదు మీరు వస్తున్నట్టు అడుగుతున్న సరోజిని చూసి నవ్వుతూ చెప్పాడు రాజీవ్. మీ అమ్మాయినే అడగండి.
మమ్మీ, ఏం లేదు, మీరు సర్ప్రైజ్ అవ్వాలని చెప్పలేదు, వెళ్ళాక ఓ పెద్ద లెటర్ రాస్తానులే చెప్పింది నీలిమ. ఫ్లైట్కి టైం అవుతోంది, బయలుదేరదామా అన్నాడు రాజీవ్ సూట్ కేసు అందుకుని. ఎయిర్పోర్ట్లో అడిగింది సరోజిని, మరి జాబు? రిజైన్ చేశాను మమ్మీ చెప్పింది నీలిమ. ఫ్లైట్ కదిలాక అనుకుంది సరోజిని, నీలుకి ఇంత త్వరలో కనువిప్పు కలిగించిన ఆ విషయం ఏమై ఉంటుంది అని. విన్నారు కదండి కనువిప్పు. ఈ కథ మీకు నచ్చిందా? మరి నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.